అన్నా నీకు దండం పెడతా. అయ్యో అయ్యో అయ్యో, అయ్యో, నీకు దండం పెడతా అన్న, ఆపన్నా. అయ్యో, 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 బాబా, బాబా, బాబా. ఆ, నీకు దండం పెడతా అన్న, దండం పెడతానే. ఆపే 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 ఆపే. అయ్యో అయ్యో అయ్యో.
పడగలైటు మామూలుగా లేదు, మామూలుగా అంటే మామూలుగా లేదు, చాడుతుంది. ఏ అమ్మ కిరికిరి.
కేరళలోని మున్నార్లో అడ్వెంచర్ బోటింగ్ సూపర్ ఎగ్జైట్మెంటింగ్ ఉంటుంది. ఎంత అంటే మాటలలో చెప్పలేం, మనం ఖచ్చితంగా చూడాల్సిందే. ఇది చాలా పెద్ద నది, సముద్రానికి కనెక్ట్ అయి ఉంటుంది. అందులో బోటింగ్ చేస్తారు. అది చేయాలంటే చాలా ధైర్యం కావాలంట. కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. ఈ బోటింగ్ చేసినప్పుడు వెయ్యి రూపాయలు కాదు, పదివేలు ఇచ్చినా తక్కువనే అనిపించింది. మేము నలుగురం కలిసి ఒకటే బోట్ తీసుకున్నాము. డ్రైవర్ చాలా అంటే చాలా సీనియరు, అద్భుతంగా చేసిన డ్రైవరు. సరస్సు మధ్యలోకి తీసుకెళ్ళి మమ్మల్ని లోపల పడేస్తాను అన్నాడు, కానీ మేము ఒప్పుకోలేము దానికి. అది చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది, మేము భయపడ్డాము. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Start one two three. నాకైతే కళ్ళు తిరిగినాయి, భయం వేసింది. అన్న దండం పెడతా కాలు మొక్కుతా అన్న ఇడిచిపెట్టలేడు. ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా తీసిండు.
ఓ అమ్మా మామూలుగా లేదు కదా బోటు. కాకా అమ్మో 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 అల్లు అల్లు భయ్యా అల్లు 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 డర్గయా డర్గయా డర్గయా.
అరే మామూలుగా లేదు బోటింగ్, ఉచ్చ పడుతుంది.
భయ్యా your super excellent డ్రైవరే.
బోట్ పీకాను, అన్ని పీకాను ఇప్పుడు.
అమ్మో సూపర్ సూపర్.
నేను వస్తలేనురా నాగరాజ్, కవర్ చేయరా, కవర్ చేయరా, నన్ను అంతా కవర్ చేయరా.
అమ్మా అరే ఫోన్లు బిల్లు అన్ని విక్తారు. అరే
బోట్ జాగ్రత్త, బోట్ జాగ్రత్త పట్టుకో.
అమ్మో ఫోన్ కడతా. అమ్మో ఇదేమో చేస్తుండు. అద్దు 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 నీకు దండం పెడతా అన్నా. అమ్మో పెట్రోల్ అయిపోయిందా?
అమ్మా
పొలం చేస్తారా? మస్తు షారును. ఏ మామూలుగా లేదు అసలు.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. భయపడి చాలా భయపెట్టిస్తుండు ఇక్కడ. టెన్షన్ టెన్షన్ అవుతుంది, గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే అట్లా ఇట్లా అట్లా ఇట్లా అంటే.
Light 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 వాడే కవర్ చేసుకుంటున్నాడు, నన్ను కూడా కవర్ చేయరా. ఫోన్ పట్టుకోరియా, ఫోన్ పట్టుకోరియా. జాగ్రత్త గొల్లు, నీ ఫోన్ ఎందుకో డౌట్ అనిపిస్తుంది, గట్టి పట్టుకో.
ఏ గట్టిగా పట్టుకో బాయ్.
మేము జల్లకిస్తాడు, కావాలంటే దగ్గర పెట్టుకో, సరిపోతుంది. తీయురా నాగరాజు, మనని తీరా, ఉత్తగా తీస్తే లాభం లేదు. Super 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 wonderful.
ఓ భయ్యా, నైస్ పర్సన్, thank you. పడగలైటు. అమ్మో మామూలుగా లేదు, మామూలుగా అంటే మామూలుగా లేదు. చాడుతుంది. ఏ అమ్మ కిరికిరి.
పబ్లిక్ ఉన్నారు చూడాలి, పబ్లిక్ చూస్తే నలుగురు ఎక్కుతారు.
అయిపోయిందా?
దూరం ఉందా? Take it okay.
ఆరు కిలోమీటర్లు అయిందా?
అంతే, ఇంతగానే ఎక్కువ అంతే ఇక్కడ దూరం జర్కిన్ ఉంటుంది,
అయింది. అమ్మా సూపర్ ఎగ్జైట్మెంట్ ఉంది. కానీ కరెక్ట్ డ్రోన్ డ్రోన్ కెమెరా ఉంటే ఎక్సలెంట్ ఉంటుండే.
వన్ వన్ థర్టీ కావాలి.
మస్తు అంటే మస్తు భయం అయింది నిజంగా. జస్ట్ ఇక్కడికి వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి మున్నార్లో. ఏమంటారు, అడ్వెంచర్ బోటింగ్, అడ్వెంచర్ బోటింగ్ ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎక్సలెంట్ ఉంది. జస్ట్ వెయ్యి రూపాయలు మాత్రమే.
మంచిగా ఉంది కదా.
ఆ.